ఈ సభ ఆరంభించే ముందల నేను మన అమరావతి రైతుల అక్కా చెల్లెలు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ఎందుకంటే మీరు పదిహేను వందల రోజుల నుంచి ఈ పోరాటం చేస్తానే ఉన్నారు. ఒక్క అడుగు మీరు వెనక వేయకుండా ముందుకెళ్తున్నారు. అది మీలో ఉండే గొప్పతనం, అదే మన మహిళ శక్తిలో ఉండే గొప్పతనం. ఈ ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ చాలా అక్రమంగా మహిళలతో హిం మహిళలతో చాలా హింసించారు కూడా. వాళ్ళు ఒక మహిళ అనేది ఆలోచించకుండా కూడా వాళ్ళు ఆ టైం అప్పుడు వాళ్ళు ఆడాల్ని ఈడ్చుకెళ్ళి లాగి గిచ్చి అసలు ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా ఉందా అని కూడా చూడకుండా ఆ పోలీస్ వ్యాన్లో ఎక్కించి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి రోజుల తరబడిగా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఏమి సాధించారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక ఆడది ఇరవై నాలుగు గంటల కంటే కూడా ఇరవై నాలుగు గంటలే నాను యా ఇరవై నాలుగు గంటల కంటే కూడా వాళ్ళు ఉంచకూడదు అకార్డింగ్ టు the rules. అట్లాంటిది ఆడాల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇష్టంగా రోజు తరబడి పెట్టుకుని రాత్రులు కూడా పోలీస్ స్టేషన్లో ఉంచి ఇది వాళ్ళు చేసిన అక్రమాలు మహిళల మీద. వాళ్ళు ప్రజల్ని, పోలీసు వాళ్ళు ప్రజల్ని, ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు ప్రజల్ని రక్షించడం పోయి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి అక్రమాలు చేశారు. కొన్ని ఘటనలు నేను నా జీవితంలో మర్చిపోలేను. ఈ అమరావతి ఉద్యమం అప్పుడు నాకు కొన్ని యూట్యూబ్లో చూశాను, కొన్ని విన్నాను కూడా నేను. ఒక ఆడబిడ్డ, ఒక మహిళ కడుపుతో ఉంటే ఒక పోలీసాడు వాడి బూటు కాలుతో ఆ పిల్లని తన్ని కడుపులో ఆ పిల్లని వాళ్ళ బిడ్డని చంపాడు. వాడు పోలీసాడా? మనకి రక్షణ వాడు? చెప్పండి మీరందరూ.
వాడు మనిషేనా? వాడు మనకేం రక్షణ చేస్తాడు వాడు? అది నేను అడుగుతున్నా, మీరందరూ కూడా ఆలోచించాలి. అదే కాకుండా ఒక పెద్ద ఆవిడి ఆ ఉద్యమంలో పాల్గొనేటప్పుడు ఆవిడికి హార్ట్ అటాక్ వస్తే హైదరాబాద్కి తీసుకెళ్తే ఆవిడ అక్కడ మృతి చెందారు. ఆవిడని తిప్పి వాళ్ళ అత్తగారింటికి దహన సంస్కారం చేయాలని అనుకున్నప్పుడు వాళ్ళు రానివ్వలేదు. ఆవిడని తీసుకెళ్లి వాళ్ళ పుట్టింట్లో చేయాల్సి వచ్చింది. ఇది ఇట్లా చెప్పుకుంటా పోతే సంవత్సరాలు కూడా చాలు వాళ్ళు చేసిన అక్రమం, ఈ ప్రభుత్వం మహిళల మీద చేసిన అక్రమాలు. సో మీరందరూ నాతో పాటు చెయ్యి కలిపి మీరు నిరుత్సాహించకపోకూడదు. మన ప్రభుత్వం వస్తుంది, మన అమరావతి తప్పకుండా నిర్మిస్తారు chandrababu naidu గారు. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. తర్వాత నా సంక్షోభం, మేము మా కుటుంబం సంక్షోభంలో ఉన్నప్పుడు ప్రజలు కానీ ఎస్పెషలీ మహిళలు మా కుటుంబానికి ఇచ్చిన ధైర్యం, మా కుటుంబం కోసం, అదిను మీ ప్రియతమ నాయకుడి కోసం, మీ పెద్దాయన కోసం మీరు చాలా పోరాడారు. మాకు ధైర్యం ఇచ్చి మా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లారు. దానికి కూడా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఎప్పుడు మన ప్రజల్ని, తెలుగుదేశం బిడ్డల్ని నేను ఎప్పుడు మర్చిపోను. ఒక స్త్రీ అంటే స్త్రీ అంటే ఒక అబల అని అనుకుంటారు అందరూ, కానీ అది ఒక్కప్పుడు మాట. ఇప్పుడు స్త్రీ అంటే అన్నిట్లోనూ ముందు ఉంటుంది, అన్నిట్లోనూ అది వ్యాపారం కానీ రాజకీయాల్లో కానీ అన్నిట్లోనూ స్త్రీలు ముందుంటారు, ఉంటున్నారు. అది మనకి ఇచ్చిన ఆలోచన, స్వేచ్ఛ ఎవరండి? అది మన ప్రియతమ నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన ముందల ఆయన సీఎం అయినప్పుడు ఆయన ముందల ఏమనుకున్నారంటే, మగ బిడ్డలతో సమానంగా మన ఆడబిడ్డలకి ఆస్తులో సమాన హక్కు తీసుకొచ్చారు. అదే కాకుండా మహిళా యూనివర్సిటీ తిరుపతిలో అదే పద్మావతి ఉమెన్స్ యూనివర్సిటీ నిర్మించారు.
మా ఇంట్లో మా తండ్రే కాకుండా మా భర్త గారు కూడా మహిళా శక్తి గురించి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నారు. రాజకీయాల్లో విషయానికి వస్తే chandrababu naidu గారు వైద్య ఉద్యోగాల్లో ముప్పై మూడు పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఆయన డ్వాక్రా సంఘాలు నిర్మించారు. ఆ సంఘాలు ద్వారా మహిళలు ముందుకెళ్ళాలి, వాళ్ళు వ్యాపారం బాగా చేసుకోవాలి, వాళ్ళు ఎవరు మీద వాళ్ళ భర్త మీద కూడా డిపెండ్ అవ్వకూడదని అందుకే ఈ డ్వాక్రా మహిళలు యూనిట్లు నిర్మించారు. ఇంటి విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హెరిటేజ్ బాధ్యత ఆయన నాకు మేనేజింగ్ డైరెక్టర్గా అప్పచెప్పారు. కానీ నేను అప్పుడొట్టి గృహ గృహిణిని, నాకు బిజినెస్ తెలీదు, బిఏ వరకే చదువుకున్నాను. నేను నేను ఒక మాట చెప్పాను ఆయనతో, నాకేం తెలీదండి, వ్యాపారం అంటే ఏం తెలీదు, నేను ఎట్లా చేయగలను అంటే ఆ రెండు వర్డ్స్ ఆయన అనింది నేను ఎప్పుడు మర్చిపోలేను. నువ్వు చేయగలవు, నువ్వు ముందుకి తీసుకెళ్ళగలవు. అది ఆయన అట్లా నన్ను ప్రోత్సహించి నాలో శక్తి నింపారు ఆయన. అది ఆయన మహిళలు మీద ఉండ నమ్మకం. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హెరిటేజ్ టర్నోవర్ పన్నెండు కోట్ల ఇరవై మూడు కోట్లు. ఇప్పుడు పదకొండు రాష్ట్రాల్లో ఉంది హెరిటేజ్. ఇప్పుడు రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు టర్నోవర్ దాని హెరిటేజ్ కంపెనీని.